నీతోనే అన్నీ పార్ట్ 38. శివాని, నీకు పెళ్ళైందా? అందుకే ఇన్ని డేస్ లీవ్ తీసుకున్నావా? మొదట నిశాంత్ దగ్గర తన పెళ్లి గురించి దాయాలి అనుకుంది శివాని. ఎప్పుడైతే నిశాంత్ నేను రియలైజ్ అయ్యాను, నిన్ను అర్థం చేసుకున్నాను, ప్రేమిస్తున్నాను అని చెప్పడం మొదలుపెట్టాడో అప్పుడే శివాని తను దాచుకున్న తాళిని మెట్టలను కనిపించేలాగా చేస్తుంది. అవును, నాకు పెళ్ళైంది, అందుకే ఇన్ని రోజులు రాలేదు. ఇన్ని రోజులు లేనిది ఈ రోజు నా మీద ప్రేమ ఎందుకు పుట్టుకొచ్చింది? ఎందుకు నా వెంట పడుతున్నావని ఏమీ అడగను. నేను ఇప్పటి వరకు నాకు పెళ్ళైన విషయం నీకు తెలియదు కాబట్టి ఏవేవో మాట్లాడి నన్ను ఇంప్రెస్ చేద్దాం అనుకున్నావు. నాకు నీ మీద ఎటువంటి కోపం లేదు. నువ్వు చేసిన తప్పుకి నిన్ను దెప్పాలి అని లేదు. నేను నా లైఫ్లో ముందుకు వెళ్ళిపోయాను. నువ్వు కూడా వెళితే మంచిది. ఇక నుండి నన్ను ఒంటరిగా రూమ్లోకి రమ్మని పిలవద్దు అంది శివాని. ఇంకోసారి నన్ను నీతో ఒంటరిగా చూస్తే అందరూ తప్పుగా అనుకోవచ్చని చెప్పి వెళ్ళిపోతుంది. గది నుండి బయటకు వచ్చిన శివాని గట్టిగా ఊపిరి పీల్చుకుని వదులుతుంది. నా పెళ్లి గురించి దాద్దామనుకున్నాను, కానీ అది మంచిది కాదని తెలిసింది. ఈ రోజుతో నా గుండెల్లో భారం దిగిపోతుంది. ఎందుకంటే అతని తప్పు అతడు తెలుసుకున్నాడు. నాకు మంచి భర్తను దేవుడు ఇచ్చాడు. ఇక నుంచి అన్నీ వదిలేసి సంతోషంగా ఉండాలి అనుకుంది శివాని. క్లాస్కి వెళ్ళి పిల్లలకి పాఠాలు చెబుతూ అన్నీ మర్చిపోతుంది. లంచ్ బ్రేక్లో కజామా మజావ్ని తీసుకుని శివాని దగ్గరకు వెళ్తుంది మ్యాగీ. ఏంటి కజామా మజావ్ ఇలా వచ్చారు అని అడిగింది. అమ్మా, వీళ్ళు నిన్ను పరిచయం చేయమని అడిగారు అంటుంది మ్యాగీ. అందుకే తీసుకుని వచ్చాను. త్వరగా మాట్లాడితే వీళ్ళు కూడా వెళ్ళి లంచ్ చేస్తారు. ఏంటి కజామా, మీకు నేను తెలియదా స్పెషల్గా వచ్చారు అంది శివాని. మీరు ఇందాకటి వరకు మా టీచర్, ఇప్పుడు మా ఫ్రెండ్కి అమ్మ, అందుకే వచ్చాము అంటారు. మీ ఫ్రెండ్కి అమ్మని కాబట్టి మీకు ఆంటీని అవుతాను అని నవ్వింది శివాని. మా శివాని చిన్నపిల్ల, అప్పుడే ఆంటీని చేసేస్తావా అంటూ లోహిత వస్తుంది. మిస్, ఇప్పుడు మీరు కూడా నాకు ఆంటీ అవుతారు అంది మ్యాగీ లోహితని. ఎందుకంటే మీరు మా మమ్మీకి ఫ్రెండ్ కదా, నాకు ఆంటీ అంది మ్యాగీ. ఈ ఆంటీల డిస్కషన్ ఏమిటే బాబు, అసలే పెళ్ళి కూడా కాలేదు. పెళ్ళైనా అవ్వకపోయినా పెద్దవాళ్ళని చిన్నపిల్లలు ఆంటీ అనే పిలుస్తారు, అది యాక్సెప్ట్ చేయంది శివాని లోహితని. అవునా ఆంటీ, పెళ్ళైన తర్వాత నీ మొహంలో కొత్త కళ కనిపిస్తుందే, అంత నచ్చారా శివ్ గారు అంది. చాలా మంచివారు శివ్ అని సిగ్గుపడుతుంది శివాని. ఆహా అవునా అని దీర్ఘాలు తీస్తుంటే, ఆగు లోహిత, చిన్నపిల్లలు ఉన్నారు, వింటే బాగోదు అంది శివాని. అయితే స్కూల్ అయ్యాక కలువు, దీని గురించి మనం పెద్ద డిస్కషన్ చేయాలి అంది. ఈవినింగ్ నాతో పాటు ఇంటికి రా, అక్కడ చేద్దాం అంటుంది శివాని. అదేంటి మీ అత్తవారింటికి వెళ్ళడం లేదా అని అడిగింది. ఆఫీస్ అయిపోయిన తర్వాత వచ్చి పిక్ చేసుకుంటా అన్నారు శివ్ గారు. పిక్ చేసుకోవడం ఏంటి, మీ ఫస్ట్ టైం జరుగుతుంది కదా, జరిగిందా లేకపోతే జరగాలా అంటుంది. ఆ మాటకి కంగారు పడుతుంది శివాని. ఏంటి ఆ కంగారు? ఆహా, బుగ్గలు కూడా ఎరుపెక్కుతున్నాయి, అంటే నీకు ఇప్పటి వరకు ఫస్ట్ నైట్ అవ్వలేదని అర్థం అంటుంది. అంటే ఇప్పటి వరకు ఫస్ట్ నైట్ అవ్వలేదన్నమాట అని ఏడిపిస్తూ ఉంది లోహిత.
పెళ్ళికి ఎలాగో పిలవలేదు, కనీసం దీనికైనా మమ్మల్ని పిలుస్తావా అని అడిగింది. వచ్చి ఏం చేస్తావే అంది శివాని. పెళ్ళంటే అందరి ముందు కూర్చొని చూడొచ్చు, దీన్ని అలా చూడనేమో కాబట్టి ఒక మూలను నక్కి చూస్తాను అంది లోహిత. You idiot, నీకు మరీ ఎక్కువ అయిపోతుంది. అవునే బాబు, నాకు ఎక్సైట్మెంట్ పెరిగిపోతుంది ఏంటో నీ ఫస్ట్ నైట్కి అంది. ఫస్ట్ నైట్ అంటుంటే శివాని మనసులో ఏదో గుబులుగా అనిపిస్తుంది. దాన్ని పైకి చూపించలేక లోపల బాధపడలేక సతమతమవుతుంది. ఏంటే ఏం ఆలోచిస్తున్నావు, నైట్ ఎలా రెడీ అవ్వాలనా అంది. అదేం లేదు, క్లాస్ టైం అవుతుంది కదా వెళ్ళు అంది. కలవక కలవక కలిశాము, ఒక్కరోజుకి ఏం కాదు అంది. నేను ఇప్పటికే చాలా రోజులు రాలేదు, మళ్ళీ క్లాస్కి వెళ్లకుండా మీటింగ్ పెట్టానని తెలిసిందో మహా అయితే ఏం చేస్తారు, ఉద్యోగం నుంచి పీకేస్తారు అంతే కదా అంది లోహిత. అవును కదా, మహా అయితే ఉద్యోగం నుంచి పీకేస్తారు, నాకు కావాల్సింది కూడా అదే కానీ అని ఆలోచిస్తుంది శివాని. మళ్ళీ అంతలోనే ఆలోచనలకి విరామం ఇచ్చేస్తుంది. ఎందుకంటే శివ్ కోసమైనా స్కూల్కి వెళ్ళాలి అనుకుంది. నేను జాబ్లో నుంచి తీసేసినా నీకు హస్బెండ్ ఉన్నాడు కాబట్టి సరిపోతుంది, నాకు ఇంకా పెళ్లి కాలేదు, ఇంట్లో ఉంటే బోర్ కొడుతుందని చెప్పే స్కూల్కి వస్తున్నాను అని వెళ్ళిపోయింది లోహిత అక్కడి నుంచి. నైట్కి ముహూర్తం పెడితే నేనేం చేయాలి? శివ్ గారు మంచివారు, ఆయన్ని బాధ పెట్టలేను, అలా అని చెప్పి నేను బాధపడలేను. ఖచ్చితంగా ఆయన్ని యాక్సెప్ట్ చేయడానికి శారీరకంగా నాకు కొంత సమయం కావాలి. ఆ టైం అనేది ఆయన ఇస్తారో లేదో అని ఆలోచిస్తుంది శివాని. శివానికి పెళ్ళి అవ్వడం ఏంటి? ఇదంతా అబద్ధం, నా నుంచి తప్పించుకోవడానికి ఇలా చెబుతుందా? అబద్ధం చెప్పాల్సిన అవసరం తనకేంటి? చాలా లేట్ చేశాను, లేకపోతే ఈరోజు తన పక్కన ఉండేవాడిని అనుకున్నాడు నిశాంత్. డాడీ చెప్పినట్టు బెంగళూరు వెళ్లకుండా ఉండాల్సింది. లేట్ అయితే ఏమైంది? శివాని ఎప్పటికైనా నాదే, నిన్ను వదలను శివాని, ఎందుకంటే నువ్వు నాకు లైఫ్లో దొరికిన డైమండ్వి. డైమండ్ని ఎవరూ వదులుకోరు, నేను కూడా నిన్ను వదలను. నీ భర్త ఎవరైనా అవ్వని, వాడితో మాట్లాడి నిన్ను తెచ్చుకుంటాను, ఇప్పుడే నిన్ను నాతో తెచ్చుకుంటాను అని ఫాస్ట్గా స్కూల్కి స్టార్ట్ అవుతాడు. స్కూల్ టైం అయిపోయేలా ఉంది, త్వరగా వెళ్ళాలి అనుకొని ఫాస్ట్గా వెళ్తాడు నిశాంత్. నిశాంత్ వెళ్లేలోపే శివాని ఇంటికి వెళ్ళిపోతుంది. నీ ఇల్లు నాకు తెలియదా శివాని, ఈరోజు ఎలా అయినా నిన్ను నాతో తీసుకువెళ్ళిపోతానని శివాని ఇంటికి స్టార్ట్ అవుతాడు నిశాంత్. కార్ దిగి లోపలికి వెళ్తుంటే నిధి ఫోన్ చేస్తుంది. అన్నయ్య, దారిలో యాక్సిడెంట్ అయింది, అతన్ని హాస్పిటల్కి తీసుకువచ్చాను, త్వరగా రా అని చెప్తుంది. వేరే ఎవరినైనా పంపించినా ఎందుకు భయపడుతున్నావని అడిగాడు. భయమేమీ లేదు, కానీ ఇక్కడ నాకు ఉండాలని లేదు అంది. ఉండకు, మన డ్రైవర్ని పంపుతా, అతను చూసుకుంటాడు ఏం కావాలో అన్నాడు. అది కాదన్నయ్య, నీకు ఎలా చెప్పాలో అర్థం కావడం లేదు. స్ట్రైట్గానే చెప్పు, ఎందుకంటే నేను చాలా బిజీగా ఉన్నా అన్నాడు నిశాంత్. నన్ను మోసం చేశాడని చెప్పానుగా, అతన్నే నేను యాక్సిడెంట్ చేసింది అంటుంది. వాట్, అవునా అని ఫాస్ట్గా కారెక్కి హాస్పిటల్కి వెళ్తాడు నిశాంత్. నా లైఫ్ ఎలాగో స్పాయిల్ అయిపోయింది, నాలా నా చెల్లి జీవితం అవ్వకూడదు అంటే ఇప్పుడే నేను వెళ్ళి ఆ వ్యక్తిని కలవాలి అనుకున్నాడు నిశాంత్. సారీ శివాని, ఎలాగో జరిగింది జరిగిపోయింది. నేను ఈరోజు కాకపోయినా రేపైనా నా దగ్గరకు తెచ్చుకోవచ్చు. బట్ నా చెల్లికి అలా కాదు అనుకొని ఫాస్ట్గా హాస్పిటల్కి వెళ్తాడు నిశాంత్. నిధి అతనికి ఎలా ఉంది అని అడుగుతాడు నిశాంత్. ఏమో అన్నయ్య, నాకు అతన్ని చూడాలి అని లేదు, అందుకే నిన్ను పిలిచాను అంది. నిధి ఒక్కసారి వెళ్ళి కలవాల్సింది అన్నాడు. చీ వాడి మొహం లైఫ్లో చూడను అని చీదరంగా చెప్తుంది. అన్నయ్య వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ నెంబర్స్ తీసుకుని వాళ్ళకి ఇన్ఫో ఇవ్వు, వెళ్ళిపోదామంది నిధి. సరే నువ్వు ఇక్కడే ఉండు, నేను వెళ్ళి కలుస్తా అని డాక్టర్ దగ్గరకు వెళ్తాడు. చిన్న ఇంజూరీసే, కాకపోతే పేషెంట్ మానసికంగా బలంగా లేనట్టు కనిపిస్తున్నాడు. అయితే అతనికి పర్లేదుగా అని అన్నాడు నిశాంత్. వెళ్ళి కలవండి, ఈరోజు ఇంటికి తీసుకువెళ్ళొచ్చు అంటాడు డాక్టర్. డాక్టర్, ఈ విషయం ఎవరికీ చెప్పకండి, నేను వెళ్ళి ముందు అతనితో మాట్లాడాలి అంటాడు. దేనికి మిస్టర్ అని అడిగాడు డాక్టర్. వచ్చాక చెప్తాను సార్. కమల్ని కలవడానికి వెళ్తాడు నిశాంత్. కమల్ బెడ్ మీద నుంచి లేస్తుంటే మిస్టర్ మీతో కొంచెం మాట్లాడాలి అంటాడు నిశాంత్. ఎవరండి మీరు, ఇంటికి వెళ్ళాలి నేను అన్నాడు. నేను నిధి అన్నయ్యని అని చెప్తాడు కమల్కి నిశాంత్. గిల్టీతో తలని దించుకుంటాడు కమల్. ఏమైంది, ఎందుకలా ఉన్నారు? మీ చెల్లి నా గురించి మీకు చెప్పిందో లేదో నాకు తెలియదు, బట్ నేను మీ చెల్లి విషయంలో ఒక తప్పు చేశాను. తప్పు చేశారా, ఏంటో చెప్పగలరా అన్నాడు నిశాంత్. అది మీకు చెప్పి తన పరువు తీయాలి అనుకోవడం లేదు. నేను చేసిన ఒక తప్పు వలన తను నన్ను హేట్ చేస్తుంది. అంత పెద్ద తప్పు చేశారా మీరు అని అడిగాడు నిశాంత్. అవును అని మళ్ళీ తలదించుకుంటాడు కమల్. అయితే ఇప్పుడు ఏం చేయాలనుకుంటున్నారో చెప్పండి. సమయం దొరికితే తనను క్షమించమని అడిగి లైఫ్ లాంగ్ తనతో ఉండాలి అని ఉంది అంటాడు కమల్. సమయం దొరికితే అంటున్నారు, ఇంతకుముందు మీరు ఎప్పుడు కలిశారు అని అడుగుతాడు. కాలేజ్లో ఉన్నప్పుడు కలిసి ఉండేవాళ్ళం. నేను తప్పు చేసిన తర్వాత తను నాతో మాట్లాడడానికి ఒప్పుకోలేదు. అప్పుడు ఎంత ప్రయత్నం చేసినా తను నాతో మాట్లాడలేదు. ఇప్పుడు ప్రయత్నం చేద్దామన్నా తను నన్ను కలిసేలా లేదు. మీ ఇద్దరి మధ్య ఏం జరిగిందో నాకు తెలియదు అంటాడు నిశాంత్ కమల్తో. కమల్ అన్కంఫర్ట్గా ఫీల్ అవ్వకూడదని అబద్ధం చెబుతాడు. బట్ పాస్ట్లో మా చెల్లి మిమ్మల్ని ప్రేమించిందని మాత్రం తెలుసు అని చెప్తాడు నిశాంత్. మీకు కావాల్సిన సమయం నేను ఇస్తాను. నా చెల్లిని మనసు మార్చి తనకి దగ్గర అవ్వగలరా అని అడుగుతాడు నిశాంత్. ఖచ్చితంగా అవుతాను అన్నాడు కమల్. నేను డాక్టర్తో మాట్లాడి మీరు ఇంకా ఇక్కడ 2 డేస్ ఉండాలని చెప్తాను. 2 రోజులు ఉండాలని చెప్పిస్తాను. మా చెల్లికి నేను ఏదో ఒకటి చెప్పి 2 డేస్ మీతో ఉండేలాగా చేస్తాను. ఈ 2 రోజుల్లో మీరు తనని ఫ్రెండ్గా అయినా చేసుకోండి. ఆ తర్వాత నెక్స్ట్ మూవ్ తీసుకోవచ్చు అని సలహా ఇస్తాడు Nishant. Thank you so much అండి, మీ అంతట మీరే వచ్చి నాకు వరం ఇచ్చారు. నేను ఏ తప్పైతే చేశానో నువ్వు కూడా అదే తప్పు చేశావు. నువ్వు నా చెల్లి విషయంలో రియలైజ్ అయ్యావు కాబట్టి నేను కోల్పోయింది నువ్వు కోల్పోకూడదని నా ప్రయత్నం అనుకున్నాడు నిశాంత్ మనసులో.
అన్నయ్య, డాక్టర్తో మాట్లాడావా? అతను ఏమంటున్నాడు అని అడిగింది నిధి. డాక్టర్ 2 డేస్ అబ్జర్వేషన్లో ఉంచాలని చెప్తున్నారు. 2 డేస్ ఎందుకు అన్నయ్య, బాగానే ఉన్నాడు కదా అని అడిగింది నిధి. దేనికి ఉంచమన్నారో తెలియదు, 2 రోజులు ఉండాలి అన్నారు. సరే అని నేను ఒక మనిషిని అపాయింట్మెంట్ చేద్దాం అనుకుంటుంటే పేరు గుర్తు రావడం లేదే, ఆహా కమల్ అన్నాడు. నేను పోలీస్ కేసు పెడతాను అంటున్నాడు అని చెప్పాడు నిశాంత్. పోలీస్ కేసా? ఏదో దెబ్బలు తగిలాయి అని హాస్పిటల్కి తీసుకొని వస్తే రివర్స్లో మన మీదనే కేసు పెడతాడంట. కంప్లైంట్ పెట్టుకోమను, మనం ఎవరికి కావాలంటే మా డాడీ చూసుకుంటారని చెప్పు అంది నిధి. డాడీ ఎంత స్ట్రిక్ట్గా ఉంటారో నీకు తెలుసు కదా నిధి, లైఫ్ లాంగ్ నిన్ను కారు ముట్టుకోనివ్వడు ఇలా చేశావని తెలిస్తే అని చెప్తాడు నిశాంత్. అయితే ఇప్పుడు ఏం చేయమంటావు అన్నయ్య అని అడిగింది నిధి. 2 డేస్ అతనితో ఉండి తనకి సేవలు చేసుకోవాలి అంట, అలా అయితేనే నీ మీద కేసు పెట్టను అంటున్నాడు అని చెప్తాడు నిశాంత్. వాట్, వాడికి నేను సేవ చేయడం ఏంటి, వాడి పెళ్ళాన్ని అనుకుంటున్నాడా అంది నిధి. ఒక మనిషి అనుకుని చేయి నిధి, ఎందుకంటే తప్పు మన వైపు ఉంది కాబట్టి కొంచెం బెండ్ అవ్వడమే మంచిది అన్నాడు నిశాంత్. ఏంటన్నయ్యా నువ్వు కూడా అతనితో కలిసి ఇలా మాట్లాడుతున్నావు? సేవలు అంటే ఏం చేయించుకుంటాడు, మహా అయితే జ్యూస్ చేయించుకొని తాగుతాడు అంతే కదా అన్నాడు నిశాంత్. అలా అయితే ఇప్పుడేం చేయమంటావు, 2 డేస్ ఇంటికి రాకుండా వాడికి హెల్ప్ చేస్తూ ఉండనా అని అడిగింది నిధి. నైట్ టైం నువ్వు ఇంటికి వచ్చేది కానీ నేను ఉంటాను అన్నాడు నిశాంత్. కళ్ళు మూసుకొని తెరిచే లోపల అయిపోతాయి, ఎందుకు నిధి వాదన? సరే అంటుంది కష్టంగా. నిశాంత్ తన ప్లాన్ సక్సెస్ అయినందుకు హ్యాపీగా ఫీల్ అవుతాడు. శివాని నా చెల్లి ప్రాబ్లం సాల్వ్ అయింది, ఇప్పుడు మన మ్యాటర్ క్లియర్ చేస్తాను అంటూ శివాని వాళ్ళ ఇంటికి బయలుదేరతాడు నిశాంత్. I know మీ మనసులోని ఫీలింగ్ ఏంటంటే ఇంత చిన్న అప్డేటా అని. వీడేంటో శివానీని వదిలేలా లేడు. మరి శివానీ మనసులో ఏముందో మీకు ఆల్రెడీ తెలుసు. నిశాంత్ అంటే అదవరకు ప్రేమ ఉంది పెళ్ళి కాకముందు, ఎందుకంటే తనకి తన సర్వస్వం అర్పించింది కాదే కాబట్టి ఏదో ఒక మూలన అతను కనుక తిరిగి వస్తే అతన్ని యాక్సెప్ట్ చేయాలి అని అనుకుంది శివాని. బట్ కానీ అవన్నీ జరగలేదు కదా. ఇప్పుడు శివాని మాత్రం తన ఫీలింగ్స్ని శివ్ పైనే ఉంచింది. వాళ్ళిద్దరి ఫస్ట్ నైట్ జరుగుతుందంటారా? శివ్ మనసు శివాని అర్థం చేసుకుంటుందా? శివాని మనసు శివ్ అర్థం చేసుకుంటుందా? ఎలా వీళ్ళిద్దరూ వాళ్ళ లైఫ్లో ముందుకు వెళ్తారు? వీళ్ళిద్దరూ లైఫ్లో ముందుకు వెళ్తుంటే నిశాంత్ మధ్యలో ఎలా వస్తాడు? అవన్నీ మీకు తెలియాలి అంటే please do follow my channel and story. Love you all of you. Please do subscribe my YouTube channel. Bye bye.